Good morning friends. Vijayawada వరద బాధితులకు సహాయం కొనసాగుతుంది. అలుపెరగకుండా శ్రమిస్తున్న యంత్రాంగం, అటువైపు బోట్లు, మరోవైపు హెలికాప్టర్లు, ఇంకోవైపు డ్రోన్ల సహాయంతో నిరంతరం ఆహారం, తాగునీరు, మెడిసిన్ సరఫరా సఫిషియెంట్గా అందించే ప్రయత్నంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు క్షణం తీరిక లేకుండా బిజీ బిజీగా గడుపుతున్నారు. అలాగే అధికార యంత్రాంగాన్ని కూడా నిద్రపోకుండా అలర్ట్గా చాలా వేగవంతంగా బాధితులకు సహాయం అందేలాగా చురుగ్గా పనిచేయాలని ఆదేశిస్తూ ఎప్పటికప్పుడు మార్గనిర్దేశం చేస్తున్న తీరు మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా డ్రోన్లు ఈరోజు అయితే ఏకంగా 20 డ్రోన్ల వరకు ఏర్పాటు చేసి ఆ డ్రోన్ల ద్వారా లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ఎవరైతే బాధితులు ఉన్నారో వారందరికీ కూడా ఆహారాన్ని అందించే ఏర్పాట్లో బిజీగా గడుపుతూ ఉన్నారు. ఈ డ్రోన్లు ఎంత ఉపయోగపడుతున్నాయి అంటే నిజంగా మనుషులు వెళ్ళలేని చోటికి ఈరోజు రామవరప్పాడు కండ్రిక రింగ్ రోడ్డు మధ్యలో SS Reddy colony Gunadala road number 1లో హెలికాప్టర్ ద్వారా వరద బాధితులకు ఆహారం అందించారు. అలాగే ఇవన్నింటినీ కూడా మంత్రి నారా లోకేష్ పర్యవేక్షణలో విజయవాడ వరద బాధితులకు యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ రోజు సహాయక చర్యల్లో 6 హెలికాప్టర్ల ద్వారా ఆహారము, తాగునీరు సరఫరా జరుగుతూ ఉంది. బోట్లు చేరుకోలేని ప్రాంతాలకు డ్రోన్ ద్వారా ఈ ఆహారాన్ని సరఫరా చేసే పనిలో నిమగ్నమై ఉన్నారు. నిజంగా అద్భుతమైన కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమం మునిపెన్నముడు లేని విధంగా చాలా అద్భుతంగా చేస్తూ ఉన్నారు. గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు విజ్ఞప్తి మేరకు జక్కంపూడి వైఎస్ఆర్ కాలనీ ప్రత్యేక హెలికాప్టర్లో 2500 ఆహార పొట్లాలు చేరవ చేశారు. విజయవాడ పరిధిలో వరద ముంపు గురైన 32 వార్డుల్లో సీనియర్ ఐఏఎస్ అధికారుల పర్యవేక్షణలో ఈ సహాయక చర్యలు కొనసాగుతూ ఉన్నాయి. లోకేష్ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉన్నారు. రాష్ట్ర నలుమూల నుంచి విజయవాడ చేరుకున్న పార్టీ శ్రేణులు విజయవాడ డివిజన్ పరిధిలో దాదాపు 70 పునరావాస కేంద్రాల్లో ఈ ఆశ్రమం పొందుతున్న 14,452 మంది నిరాశ్రయులు ఈ కార్యక్రమంలో ఉన్నారు. అలాగే ప్రకాశం బ్యారేజ్ వద్ద వేగంగా తగ్గుతున్న వరద ప్రస్తుతం ప్రవాహం 8,71,776 క్యూసెక్కులుగా ఉంది. ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఈ పర్యవేక్షణతో పాటు డ్రోన్ల ద్వారా ఆహారాన్ని సరఫరా చేస్తున్న తీరు మాత్రం అబ్బురపరుస్తూ ఉంది. ఎక్కడికైతే మనుషులు వెళ్ళలేని ప్రాంతం ఎక్కడైతే ఉందో ఆ ప్రాంతాలకి ఈ డ్రోన్ల ద్వారా ఆహారాన్ని సప్లై చేస్తూ ఉన్నారు. నిరంతరం శ్రమిస్తున్న అధికార యంత్రాంగానికి, ప్రజాప్రతినిధులకి హ్యాట్సాప్, హ్యాట్సాప్. ముఖ్యంగా డ్రోన్లకి జయహో డ్రోన్స్ అనొచ్చు, జయహో డ్రోన్స్. ఈరోజు మనుషులు వెళ్ళలేని చోటుకి ఆ డ్రోన్స్ వెళ్ళి అక్కడికి వారికి ఆహారం అందిస్తూ ఉన్నాయి. Thank you, thank you, thank you. మీ అందరి సేవలు తప్పకుండా గుర్తుపెట్టుకుంటారు ప్రజలు. ఎవరైతే బాధితులు వారు ఈరోజు కష్టాల్లో ఉన్నారో వారందరూ కూడా మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు. జయహో డ్రోన్స్, అలాగే జయహో ప్రజాప్రతినిధులారా, జయహో. ఎవరైతే ఈ వరద బాధితులకి సహాయం అందిస్తున్నారో వారందరికీ హ్యాట్సప్, హ్యాట్స్. alaap Andhrapradesh తరపున మీ అందరికీ హ్యాట్సప్ చెప్తా ఉన్నాం. Thank you, thank you.